హలో ఆల్, అందరికీ నమస్కారం. So welcome to my channel MK vlogs and talks. So ఈరోజు నేను వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకి రీసెంట్గానే కలకత్తా డాక్టర్ కేసు అయితే జరిగింది కదా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు 2 డేస్ నుంచి అవుతుంది గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ హిడెన్ కెమెరా ఉంది. సో వీడియోస్ అయితే 300 అమ్మాయిలు పైగా తీశారు అని అయితే జరుగుతుంది కదా. సో దానివల్ల ఏంటంటే ఇది మన వ్లాగ్స్ కంటెంట్ అయితే కాదు. సో బట్ మెయిన్లీ వీడియో అయితే చేద్దామని అయితే రికార్డ్ చేస్తున్నాను. మనకి ప్లే స్టోర్ యాప్లో హిడెన్ కెమెరా డిటెక్టర్ అని ఒక యాప్ ఉంటుంది. దాన్ని ఫస్ట్ ఇన్స్టాల్ అయితే చేసుకోండి. సైనింగ్ అయితే అవ్వండి, అదే లాగ్ అయితే అవ్వండి. దీని యూజ్ ఏంటి అంటే మెయిన్లీ చెప్తాను చూడండి. హాస్టల్స్లో కానీ ట్రయల్ రూమ్స్లో కానీ అండ్ అలాగే మనం ఏదైనా ప్రైవేట్ వాష్రూమ్ యూస్ చేస్తాం కదా, సో అలాంటప్పుడు అక్కడ ఉన్న రూమ్లో కెమెరా ఉందా లేదనేది మనకైతే తెలియదు. సో మనం యూస్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న వీడియోస్ రికార్డింగ్ అయితే అవుతుంది. ఇన్ కేస్ మనం ఆ యాప్ యూస్ చేయడం వల్ల అక్కడ కెమెరా ఉంది అనుకో, హిడెన్ కెమెరా యాప్ ఓపెన్ చేసి సో మనం ఉన్న రూమ్ మొత్తం చూపిస్తే అది ఒక అలారం అయితే చూపిస్తుంది. సో అలారం వల్ల అక్కడ కెమెరా ఉందా లేదా అనేది అయితే తెలుసు. అంటే ఇన్ కేస్ ఉంటే కెమెరా అలారం అయితే వస్తుంది. సో లేదంటే యాజ్ యూజువల్ మనం యూస్ చేసుకోవచ్చు. దానివల్ల లేదైతే తెలుసుకోవచ్చు. ఇది చాలా గర్ల్స్కి యూజ్ అవుతుంది. సో తెలియని వాళ్ళకైతే మీరు వీడియోని షేర్ చేయండి. సో యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకునేలా చేయండి. And second thing, 2 things చెప్తాను కదా. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి అమ్మాయిలు ఎవరినైతే ఎక్కువగా నమ్మద్దు. లైక్ ఎలా అంటే ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళడం, సో ఎవరు లేరు కదా ఎలోన్గా ఫీల్ అయ్యి ఒక్కలే ఉండడం అలా అయితే చేయొద్దు. సో ఎందుకంటే ఈ మధ్య చాలా జరుగుతున్న, అంటే టైం ఎలా మారుతుందని అర్థం కావట్లేదు కదా, సొంత వాళ్ళని కూడా నమ్మలేని రోజులు ఇవి. సో ఈ 2 మ్యాటర్స్ గుర్తుపెట్టుకోండి. Be careful girls. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching. So be careful.